ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి ఇవాళ ఇరవై రెండు తారీఖు, కేవలం మూడు రోజులు మాత్రమే ప్రచారం ఇంకా మిగిలి ఉంది. ఈ మూడు రోజులలో ఇక్కడ ప్రధానంగా భద్రాచలం నుంచి ఎవ్రీ అప్డేటు, ఎవ్రీ గల్లీ నుంచి, ఎవ్రీ మండలం నుంచి, ఈవెన్ మనం పోలేనటువంటి మండలాల్లో కూడా మా ఇంటర్నల్ టీంలు వర్క్ చేస్తూ ఉన్నాయి. ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా భద్రాచలం మండలంలో దాదాపు ఆరు వేల వరకు ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు ఓట్లున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇందులో ఒక వెంకటాపురం మండలంలో అత్యధికంగా ఓట్లున్నాయి, ఆ తర్వాత భద్రాచలంలో ఉన్నాయి. మొత్తానికి చెర్లాలో పదకొండు వందల ఇరవై రెండు, దుమ్ముగూడెంలో పదివే ఒక వెయ్యి పది ఓట్లు, వాజేడులో ఐదు వందల యాభై ఐదు ఓట్లు, ఇట్లా ఓట్లు ఉన్నాయి. కరెక్టేగా? సో ఇందులో ఇప్పటి వరకు